ఆధార్ కార్డు చూపిస్తే చాలు, నేరుగా అకౌంట్లోకి 50,000 జమ. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రధానమంత్రి స్వనిధి పథకం కింద ఆధార్ కార్డుతోనే బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఈ రోజుల్లో ప్రజలందరికీ ఆధార్ కార్డు చాలా కీలకం. ఇది లేకుండా ప్రభుత్వ లేదా ప్రైవేట్ సంస్థల్లో ఎలాంటి పనులు పూర్తి కావు. స్కూల్ అడ్మిషన్ల నుంచి ఉద్యోగాలు, వ్యాపారాలు ప్రారంభించడం వరకు అన్నింటికీ ఆధార్ కార్డు తప్పనిసరి. అలానే ఆధార్ కార్డుపై లోన్ కూడా తీసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రధానమంత్రి స్వనిధి పథకం కింద బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. అర్హత, అప్లికేషన్ ప్రాసెస్, ప్రయోజనాలు చూద్దాం. కోవిడ్-19 మహమ్మారి తర్వాత వీధి వ్యాపారులు, చిన్న వ్యాపారులకు ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి స్వనిధి పథకాన్ని ప్రారంభించింది. 2020లో లాంచ్ అయిన ఈ స్కీమ్లో ఆధార్ కార్డు ఆధారంగా 50,000 వరకు లోన్ పొందవచ్చు. దీనికి లబ్ధిదారులు ఎలాంటి గ్యారంటీ లేదా తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. పిఎం స్వనిధి పథకం కింద రుణం పొందాలంటే ఆధార్ కార్డు తప్పనిసరి. వ్యాపారులు ఆధార్ కార్డును ఉపయోగించి ప్రభుత్వ బ్యాంకులో ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రారంభంలో వ్యాపారులకు 10,000 వరకు లోన్ మంజూరు చేస్తారు. మీరు సకాలంలో ఈ లోన్ తిరిగి చెల్లిస్తే తర్వాత మీ ఆధార్ కార్డుపై 20,000 వరకు రుణం తీసుకోవచ్చు. ఈ మొత్తాన్ని కూడా నిర్ణీత గడువులోగా చెల్లిస్తే 50,000 వరకు లోన్ పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు 12 నెలల్లోపు రుణాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి స్వనిధి పథకం కింద ఆధార్ కార్డుతో లోన్ తీసుకోవాలంటే మీరు ఏదైనా ప్రభుత్వ బ్యాంకుతో దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా pmsvanidhi.mohua.gov.in పోర్టల్లో ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ను విజిట్ చేయవచ్చు. అప్లికేషన్ టైంలో వ్యక్తిగత, వ్యాపార సమాచారం, ఆధార్ కార్డు సహా అన్ని వివరాలను అందించాలి. అలానే ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఈకేవైసీ లేదా ఆధార్ ధృవీకరణ కోసం మొబైల్ నెంబర్ ఆధార్ నెంబర్కు లింక్ చేయడం తప్పనిసరి. రుణగ్రహీతలు ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి భవిష్యత్తు ప్రయోజనాల కోసం పట్టణ, స్థానిక సంస్థల నుంచి రికమెండేషన్ లెటర్ అవసరం. ఈ పథకంలో లోన్ పొందడానికి అర్హులైన 4 రకాల విక్రేతలు ఉన్నారు. అర్హత ప్రమాణాలను తనిఖీ చేసి తదనుగుణంగా దరఖాస్తు చేసుకోండి. షెడ్యూల్ కమర్షియల్ బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు, సహకార బ్యాంకులు ప్రస్తుతం అమల్లో ఉన్న రేట్లతోనే లోన్లు ఇస్తాయి. ఎన్బిఎఫ్సి, ఎన్బిఎఫ్సి ఎంఎఫ్ఐలకు సంబంధించి వడ్డీ రేట్లు ఆర్బీఐ మార్గదర్శకాల మేరకు ఉంటాయి.